యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా చెడు హృదయము అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనదండి, అది ఘోరమైన వ్యాధి వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు? హృదయము చాలా మోసకరమైనది, ఘోరమైన వ్యాధి. ఈ శరీరంలో ఉన్న వ్యాధి కంటే ఆ హృదయంలో పుట్టేటువంటి వ్యాధి అది ఘోరమైనది అని వ్రాయబడింది. అంటే చాలా భయంకరమైనటువంటి వ్యాధి అది. దాన్ని గ్రహింపగలవాడెవడు అంటున్నాడని. ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించుటకు అంతరింద్రియములను పరీక్ష పరీక్షించువాడను. హృదయమును పరీక్షించేది ఎవరంటే దేవుడు అండి. నీ హృదయములో ఏమి ఉన్నదో నాకు తెలియదు, నా హృదయంలో ఏమి ఉన్నదో తెలియదు, నేను నేను ఏమి ఆలోచన చేస్తానో నీకు తెలియదు, నీవు ఏమి ఆలోచన చేస్తావో తెలియదు. అది దేవునికి మాత్రమే తెలుసు. అందుకని ఈ హృదయం అనేది చాలా మోసమైనది, హృదయము మోసకరమైనది, అది భయంకరమైన వ్యాధి గలది. అయితే దానికి మందు ఉంది. ఈ మోస మోసకరమైనటువంటి వ్యాధి కలిగిన దానికి, హృదయానికి మందు ఉంది. ఆ మందే దేవుని వాక్యము. పెంతుకోస్తు పండగ దినమున మూడు వేల మంది వారి హృదయము నొచ్చుకొని రక్షణ పొందటానికి మేము ఏమి చెయ్యవలెను అనెను. పేతురు అన్నాడు, మీరు మారు మనసు పొంది ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతారు. ఈ మోసకరమైన ఘోరమైన వ్యాధి కలిగినటువంటి హృదయమునకు మందేందంటే దేవుని వాక్యమే. ఆ వాక్యమును విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకోవటమే. ఆ ఒప్పుకొని ఎప్పుడైతే రక్షింపబడతావో ఆ వ్యాధి పోతుంది నీకు. అప్పుడు దేవుడు నీకు నూతన హృదయమును ఇస్తాడు. ఘోరమైన వ్యాధి నుంచి, మోసకరమైన వ్యాధి నుంచి నూతన హృదయం ఇస్తాడు. ఆ నూతన హృదయము ఇవ్వాలంటే, ఆ వ్యాధి నుంచి బయటపడాలంటే పశ్చాత్తాప చెందటము.
దీని గురించి క్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఏడవ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా ఆగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్ముషముతోనూ నిండి ఉన్నది. ఇరవై ఎనిమిదో వచనంలో, అలాగే మీరు వెలుపల మనుషులను నీతిమంతులుగా కనబడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. ఎలా అంటారండి? యేసు ప్రభు చెబుతున్నాడు, శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు పోలి ఉన్నారు. సమాధులకు సున్నం కొడితే అవి రాత్రివేళ కూడా తెల్లగా కనిపిస్తాయి. చాలామంది మనుషులు పైన ఎటువంటి కమ కపటము లేనట్టు, ఎంతో ప్రేమ ఉన్నట్టు, నిజాయితీ ఉన్నట్టు కనిపిస్తారు. కానీ వెలుపల శృంగారముగా కనపడతారు, కానీ లోపల చచ్చిన ఎముకలతోనూ సమస్త కల్ముషితము నిండి ఉన్నదని శాస్త్రులు పరిసయ్యుల గురించి చెప్పాడు. ఈ శాస్త్రులు పరిసయ్యులు చూడండి, బైబిల్లో వాళ్ళు ఎప్పుడు చూసినా నిలుటంగిలు ధరిస్తారు, తెల్లని వస్త్రములు ధరిస్తారు. కానీ వాళ్ళ హృదయం అంతా కూడా చెడిపోయినటువంటి హృదయము, మారు మనసు లేనటువంటి వారి హృదయము పశ్చాత్తాప చెందనటువంటిది. మార్కు సువార్త ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఆయన ఆయన వారితో ఇట్లనెను, మీరును ఇంత అవివేకులై ఉన్నారా? వెలుపల నుండి మనుషుని లోపలికి పోవునది అవి అపవిత్రగా చేయజాలవని మీరు గ్రహించుచున్నారా? అది విని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును. ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును. మనుషుని లోపల నుండి బయలు వెళ్ళున్నది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి. ఏంటంటే మనిషి తినుట వలన అపవిత్రపరచబడడు. హృదయములో నుంచి వచ్చేటువంటివి మనుషులను అపవిత్రపరచును. అనగా హృదయములో నుండి వచ్చేటువంటి, హృదయంలో నుంచి ఏమొస్తున్నవి చూస్తే దురాలోచన, ఆలోచన కాదు దురాలోచన, చెడ్డ ఆలోచనలు, జారత్వము, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమునొచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలువెళ్ళి మనుషులను అపవిత్రపరచునని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. హృదయంలో ఏమున్నాయండి?
హృదయము ఎందుకు మోసకరమైనది? అది ఘోరమైన వ్యాధి గలది. ఆ హృదయములో ఏమి నివాసము చేయుచున్నవి? హృదయము ఎందుకు మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినదంటే దానిలో హృదయములో నివాసము చేసేవి కొన్ని ఉన్నవి. దురాలోచనలు అంటవి, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారములు, మత్సరములు, దేవదూషణలు, అహంభావము, అవివేకము. ఇవి మనిషిలో హృదయములో ఉండటం వల్ల అది ఆ హృదయము చెడిపోతుంది. ఇటువంటి గిన లేకుంటే ఆ హృదయము చెడిపోదు. అందుకు ప్రభు చెప్పాడు, మీరు చిన్నపిల్లల లాంటి హృదయము కలిగిన వారై ఉండుడి. చిన్నపిల్లల లాంటి హృదయంలో ఇవన్నీ ఉండవు. అపవిత్ర, కామతత్వము, దూషణ, మత్సరము, అసూయలు, ద్వేషములు ఇవన్నీ కూడా ఉండవు. మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి, నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. అందుకని చెడిపోయినటువంటి హృదయం, ఎప్పుడైతే ఒక వ్యక్తికి చెడిపోయిన హృదయము కలిగి ఉంటాడో అతని జీవితమే చెడిపోతుంది. ఆ జీవితము తన దేహాన్ని కూడా చంపేస్తుంది, తన ఆత్మను కూడా శాశ్వతమైనటువంటి నరకానికి వెళ్ళేలా చేస్తుంది. అందుకే నీ హృదయము మారాలి అని చెబుతున్నాడు. చెడిపోయిన హృదయము మారాలి. నీ హృదయములో దేవదూషణ, మత్సరములు, అల్లరులు, కామ వికారములు, ఎగతాళి చేయటము, అహంభావము, గర్వము ఇవన్నీ ఉండకూడదు. అవన్నీ చెడిపోయినటువంటి హృదయము కలిగిన వారిలో ఉంటుంది. ఇదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనంలో, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనినైనందు ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోనుడి. ఏంటి హృదయము? దుష్ట హృదయం. ఇది ఎవరిని వదిలిపెట్టి ఒకవేళ జీవము గల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసము లేని దుష్ట హృదయం, ఎవడిలో అయితే దేవుణ్ణి గూర్చినటువంటి విశ్వాసము ఉండదో, రక్షణ ఉండదో, వాడి హృదయము చెడిపోయిన హృదయమే కాదు, అది ఒక దుష్ట హృదయము, చెడిపోయిన హృదయము, క్రూరమైన మృగ స్వభావము కలిగిన హృదయము, దేవునికి సులభముగా లోబడి లోబడనటువంటి హృదయం అది. అందుకే ఇజ్రాయేల్ ప్రజలంతా వాళ్ళ హృదయములు కఠినమైనటువంటి దేవునికి లోబడలేదు. ఫరో హృదయము కఠినమైనటువంటి, దేవుడే ఆ హృదయాన్ని కఠినపరిచాడు. హృదయమును మార్చేది దేవుడు. ఆ హృదయము మారాలి అంటే దేవుని వాక్యము కావాలి. హృదయములు మారటానికి దేవుని వాక్యము కావాలి. ఆ వాక్యము మనుషుని యొక్క హృదయములోనికి చొచ్చుకొని ప్రాణాత్మలు మూలుగునంతగా మనసును తలంపులను మార్చేది ఏంటిదంటే దేవుని యొక్క వాక్యము మాత్రమే మారుస్తుంది.
ఇదే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో, వ్యభిచారిని చూసి ఆశించు పాపము మానలేని కన్నులు గలవారను అస్థిరులైన వారి మనసులకు మరలా కలుపుచు లోభిత్వమునందు సాధకము చేయబడిన హృదయము గలవారును శాపగ్రస్తులయుండి. ఎవరండి వీళ్ళు? వీళ్ళెవరో చూడండి. హృదయంలో ఏముంటుంది? వ్యభిచారిని చూసి ఆశించుచు పాపమును మాల మానలేని కన్నులు గలవారై. ఒక వ్యభిచారమైనటువంటి స్త్రీని చూస్తే నీ మనసు మరలా కోరికల వైపు తిరిగేటట్టు ఉండకూడదు. నీ కన్నులు ఆ వ్యభిచారము చేసేటువంటి ఆ స్త్రీ వైపు నీ కన్నులు మరలా తిప్పబడకూడదు. ఆ కన్నులు అలా ఉండకూడదు. నీవు నీ కన్ను కన్ను దృష్టి త్రిప్పబడాలి. అందుకే కదా నీ కన్ను వెలుగులో ఉండినట్లయితే నీ దేహమంతయు వెలుగులో ఉంటుంది. యోబు అంటాడు, నా కన్ను గ్రుడ్డులను నేను త్రిప్పుకున్నాను. నీవు నీవు వెళ్ళేటప్పుడు అనేకులను చూడవచ్చు, కానీ నువ్వు చూసేటువంటి ఆ కంటి చూపు కనపడినటువంటి ఒక స్త్రీని నీ యొక్క తల్లిగానో నీ యొక్క సహోదరి భావముతో చూడాలి. ఆ చూసేటువంటి చూపును బట్టే అర్థమవుతుంది నీలో ఎటువంటి స్వభావము ఉన్నదో, నీలో ఇంకా పాప స్వభావము ఉన్నదనేది అని తెలియచేయటానికి గుర్తు ఏంటంటే నీవు చూసేటువంటి ఆ చూపు నీ హృదయమును తెలియచేస్తుంది, నీవు ఇంకా మారావా మారలేదా అని తెలియచేయటానికి. అందుకని వ్యభిచారిని చూసి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారై ఉండకుండా అస్థిరులైన వారి మనసులను మరలా కలు కొలుపుచు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారు. లోభిత్క లోభితత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారంటే ఏంటి? పిసినారితనము కలిగినటువంటి హృదయము గలవారు ఉండకూడదు. నీ హృదయము ధారాళమైనటువంటి మనసు, దాతృత్వమైనటువంటి మనసు కలిగి ఉండాలి. చాలామందికి పిసినారితనం ఉంటుంది, చాలా డబ్బు ఉంటుంది, చాలా కోట్ల రూపాయలు డబ్బులు ఉంటుంది, ఇతరులకు సహాయము చేయలేని మనసు ఉంటుంది. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే సహాయము చేయాలనేటువంటి మంచి స్వభావము పేదవాడికి ఉంటుంది, కానీ అతను ఇవ్వాలనుకుంటాడు, కానీ అతని దగ్గర ధనము ఉండదు. కోట్ల రూపాయలు డబ్బు ఉంటుంది, కానీ అతనికి లోభత్వమునందు సాధకము చేయబడిన హృదయము గలవారు. కోట్ల రూపాయలు డబ్బులు ఉంటున్నాయి, కానీ అతనికి ఇవ్వటానికి చేత కాదు, ఎందుకంటే అతను లోభత్వమునందు సాధకము చేయబడినవాడు. ఇంకొక లేఖనం కూడా చూస్తే అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో, పేతురు ఈ గారడి సీమోను చూడండి ఏమంటున్నాడు. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందు అని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించును. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. ఈ గారడి సీమోను దేవుని వాక్యమును అనగా అనగా దేవుని వరమును అనగా పరిశుద్ధాత్మను వరమును డబ్బుతో కొనాలనుకున్నాడు. పేతురు అంటున్నాడు, నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు కనుక ఈ కార్యంలో నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయ ఆలోచన క్షమించబడవచ్చును. హృదయములో వ్యాధి కలిగినది ఎందుకంటే చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచన, చెడ్డ మనసులు, చెడ్డ స్వభావము, దురాలోచన, కామతత్వము, ఇవన్నీ ఎప్పుడైతే హృదయములో ఉంటుందో ఆ హృదయము ఘోరమైన వ్యాధితోటి మోసపోయినది, దాని వ్యాధి కలిగినది. ఇరవై మూడో వచనంలో నీ గో నీవు ఘోర దుష్టత్వమును దుర్నీతి బంధకములలో ఉన్నట్టు నాకు కనపడుచున్నదని చెప్పినావు. ఏమంటున్నాడండి? తన హృదయము ఎక్కడుంది? గారడి సీమోని హృదయం అంటే దుష్టత్వముతోనూ దుర్నీతి అనబడిన బంధకములోనూ ఉన్నట్లు నాకు కనబడుచున్నదని చెప్పినావు. అందుకని నీవు చెడిన హృదయము దానికి సరైనటువంటిది ఏంటంటే మారు మనసు పొందటము, పశ్చాత్తాప చెందటము, దేవుని వాక్యాన్ని భద్రపరచుకోవటము. ఇదే ప్రసంగి తొమ్మిది మూడులో అంటాడు, అందరినీ ఒక్కటే గతి సంభవించును, సూర్యుని క్రింద జరుగు వాటి అన్నిటిలో ఇది బహు దుఃఖకరము. ఏంటిదంటది? మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. హృదయము దేనితో నిండి ఉన్నది? చెడుతనముతో నిండి ఉన్నది. హృదయము ఎందుకు మోసకరమైనది? అది ఘోరమైన వ్యాధి ఎందుకున్నదంటే ఆ హృదయంలో కొన్ని ఉంటున్నాయి. చెప్పాను ఇంతకు మునుపు, దేవదూషణ, అపవిత్రత, కాముతత్వము, అసూయ, ఇవన్నీ కూడా హృదయములో ఉంటున్నవి. అందుకే అది మోసకరమైనది. అందుకేనంట మరియు నరుల హృదయము దేనితో నిండి ఉన్నది? చెడుతనముతో నిండి ఉన్నది. వారు బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనముండును. వారు బ్రతుకు కాలమంతయు వారు హృదయమునందు ఏముంటుంది? వెర్రితనం ఉంటుంది. దేవుని వాక్యము లేనివాడి హృదయములో ఏముంటుంది? వెర్రితనం ఉంటుంది. మనం ఉదా ఉదాహరణకి ఒక లూకా సువార్తలో చూస్తున్నాము. ఆ వ్యక్తి ఏమన్నాడు? తన ప్రాణముతో నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుమంటే ప్రభు అన్నాడు, ఓ వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నానన్నాడు.
అతని హృదయము వెర్రితనముతో నిండి ఉన్నది. తరువాత వారు మృతులు యొద్దకు పోవుదురు, ఇదియును దుఃఖకరము. ఈ యొక్క వెర్రితనము హృదయము ఉన్నవారు, చెడిపోయిన హృదయము కలిగినటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? మృతుల దగ్గరికి వెళ్తారు. మృతులు ఎక్కడుంటారు? నరకములో ఉంటారు. అందుకని నీ హృదయము చెడిపోయినటువంటి హృదయముగా నీవు ఉండకూడదు. చెడు హృదయము కలవారెవరనగా రక్షణ లేనివారు, మారు మనసు లేనివారు, పాపక్షమాపణ లేనివారు, క్రైస్తవులు అనబడినా కూడా వేషధారణ భక్తిలో ఉన్నవారు, అసత్యపు బోధలో ఉన్నవారు, కల్పనా కథలకు, ముసలమ్మ ముచ్చట్లకి, చెరుపురు గోరి బోధలకి, జ్ఞానయుక్తమైన తీయని మాటలకు లోబడినటువంటి వారందరూ కూడా చెడిపోయిన హృదయం, వారి హృదయము నూతన పరచబడలేదు. అయ్యల్లారా, నీ హృదయము పాపముతోనూ, ద్వేషముతోనూ, దూషణతోనూ, అపవిత్రతోనూ, నరహత్యతోగిన నిండిపోతే నీ హృదయము మారు, ప్రభువును తెలుసుకో. నీవు అంతలోనే కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది నీ జీవితం. రేపేం సంభవించునో నీకు తెలియదు. రేపటి నీ దినములు కాదు, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. మారు మనసు పొందమని బైబిల్ చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.